నేటి పద్యం తెలుగు బిడ్డ శతకములోని ఆకురాతి గోపాలకృష్ణయ్య గారు రాసినటువంటి పద్యాన్ని మనం విందాం. ధర్మగుణము మించు ధనధాన్యములు లేవు, విద్య కన్న మించు విభవమేది, నీతి వేరే లేదు నిజము పలుకుట కంటే, తెలుసుకొమ్ము నీవు తెలుగు బిడ్డ, తెలుసుకొమ్ము నీవు తెలుగు బిడ్డ. భావం: ఓ తెలుగు బిడ్డ, ధర్మగుణానికి మించిన ధనము లేదు, ధాన్యము లేదు, విద్య కన్నా మించిన సంపద లేదు. నిజం పలుకుట మాత్రమే నీతి అని తెలుసుకో. నిజం పలుకుట మాత్రమే నీతి అని తెలుసుకో.